నమస్తే అండి.
నమస్తే.
Welcome to Neeru's Kitchen. బాగున్నారా అండి అందరూ? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. మీరందరూ కూడా బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. ఈ ఉగాది పండుగకు మీరు అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలండి. మీరందరూ హ్యాపీగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలండి.
సంవత్సరం అంతా సంతోషంగా ఉండాలి.
ఈ సంవత్సరం అంతా మీరు అందరు హ్యాపీగా ఉండాలండి. అంతేకాకుండా ముందుగా మీకు మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ ఉగాది. ఎందుకంటే మేము ముందుగా హ్యాపీ ఉగాది ఎందుకు చెప్తున్నామంటే మేము ముందుగా రిలీజ్ చేస్తున్నాం కాబట్టి హ్యాపీ ఉగాది చెప్తున్నామండి. అంతే అండి. ఈరోజు అమ్మ స్టైల్లో పచ్చడి, ఉగాది పచ్చడి చేసి చూపిస్తుందండి. మన తెలంగాణ స్టైల్ ఎట్లా ఉంటుంది మీకు కూడా తెలుసు. తెలంగాణలో పచ్చడి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అమ్మ చేస్తుంది, చాలా బాగుంటుందండి. నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మా ఇంట్లో మేమైతే ఇక చేసేది మీకు తెలుసు కదండి, అదే మీకు కూడా చూపిస్తే మీరు కూడా చూసి చేస్తారు అనేసి అంతే. రాని వాళ్ళు ఉంటే చూసి నేర్చుకుంటారు కదండి పచ్చడి, అట్లా అనేసి ఆ రెసిపీ మీ దానికే తీసుకొని వచ్చినాం మేము. మనకేమేం కావాలి అవన్నీ చూద్దామండి మనము. ఫస్ట్ వచ్చేసి మనము కొత్త కుండ తీసుకోవాలండి. కొత్త కుండ మన ఇంట్లో ఫ్యామిలీ బట్టి తీసుకుంటామండి కుండని. చిన్న చిన్న ఫ్యామిలీ అయితే చిన్న కుండ, పెద్ద ఫ్యామిలీ అయితే పెద్ద కుండ కదమ్మా?
అంతే ఇప్పుడంటే మనం చిన్నది తెచ్చినాం,
అంతే కదమ్మా. మేము చిన్నది తీసుకున్నాము. ఇంకా పెద్ద కుండ ఇంత పెద్దగా ఉంటుందండి మా ఇంట్లో, ఇంత పెద్ద కుండ పెడుతుండదు అమ్మ.
ఇంత పెడతాం.
ఇప్పుడైతే మీకు చూపించడానికి మంచిగా ఉంటుందని ఈ సైజులో మేము తీసుకున్నాము. చూడండి, ఇట్లా కొత్త కుండ తీసుకోవాలి మనము. తీసుకొని ఫస్ట్ దాన్ని ఒక 2 గంటలు మంచి నానబెట్టుకోవాలి కదనే.
నీళ్ళు పోసి నానబెట్టాలి.
అని
నానబెట్టి నీట్గా కడుక్కోవాలి.
మంచి కడిగినాక చేసినాక నీట్గా అప్పుడు పెట్టుకోవాలి.
ఇక మనము ఈ సెల్లు ఎందుకు తెచ్చుకోవాలంటే కొత్త సంవత్సరం సెల్లలు ఏందైతే పచ్చడి చేసుకోము. ఇప్పుడు ఈ సెల్లు ఉంటేనే మనకు ఇక కొత్త సంవత్సరం ఇక ఈ సెల్లతోటి కింద మంచిగా ఇట్లా చుట్టగొదురు చేసుకొని ఇవి మంచిగా బూదించుకొని బొట్లు కుంకుమ పసుపు పెట్టుకొని అప్పుడు నీట్గా పెట్టుకోవాలి. కంకణం కట్టుకోవాలి. అన్నీ చేసుకున్నాక అప్పుడు పచ్చడి చేయాలి.
ఇప్పుడు అమ్మ అవన్నీ మీకు చూపిస్తారు చూడండి ఎట్లా చేస్తారు మన తెలంగాణ స్టైల్, మన ఇంట్లో మన ట్రెడిషనల్గా ఎట్లా చేస్తాం మనము, మీకు కూడా ఐడియా ఉంటుంది అనేసి ఇగో చూపిస్తున్నది అమ్మ. మీరు కూడా చూసుకోండి. పెద్దవాళ్ళని ఫాలో అయితే మనకైతే ఏం తప్పు కాదండి. ఎందుకంటే పెద్దవాళ్ళు చేస్తుంటేనే కదా చూసి మనం నేర్చుకునేది. తెలియని వాళ్ళు కూడా ఇప్పుడు చూసి నేర్చుకుంటారండి, అంతే కదా?
అంతే, చూసి నేర్చుకోవాలి ఏదైనా.
అంతే కదండి. ఇగో చూడండి, ఇప్పుడు మనకి అమ్మ చెప్పాలా ఇవన్నీ?
చెప్పు. చింతపండు,
ఇక బెల్లము అమ్మ ఎంత పులుపుకు సరిపడా బెల్లం నానబెట్టుకుందండి ఫస్టే. కొంచెం నానబెడితే మనకు జ్యూస్ మంచిగా వెళ్తుంది అనేసి. చింతపండు కూడా నానబెట్టిందండి. అట్లనే మామిడికాయ కూడా మెయిన్గా మనకి కొత్త సంవత్సరం అంటే మామిడికాయతోనే స్టార్ట్ అవుతుంది. ఇగో ముఖ్యంగా ఇదేందమ్మా,
వేప పువ్వు, ఆ వేప పువ్వు లేనిది పచ్చడినే ఉండదు.
పచ్చడి కాదు ఇది, మెయిన్గా మనకి పచ్చడికి
ఇది కొత్త సంవత్సరానికే పూస్తుంది ఈ పువ్వు.
ఈ పువ్వు మాత్రం కంపల్సరీ పచ్చడిలో ఉండాలండి, కంపల్సరీ.
చేదు అని ఎందుకంటారు? చేదు, తెలుపు, తీపి,
తీపి వగరు అన్నీ కలిపితేనే ఉగాది పచ్చడి.
మామిడికాయ అన్నీ కలుపుకుంటేనే సంవత్సరం అంతా సంతోషంగా మన పిల్లలు.
ఇగో చూడండి, వేప పువ్వు అంతా తీసి పెట్టుకుందమ్మ. కొన్ని పుట్నాలు, కొంచెం గసాల, మళ్ళీ అరటి పండ్లు 2 తీసినామమ్మా, 2 అరటి పండ్లు, కొంచెం కారము, కొంచెం ఉప్పు, చిటికెడు అంతా ఇక కొద్ది కొద్దిగా అన్నీ వేయాలి కదండి, మనకు అన్నీ కలవాలి, అన్నీ కలిస్తేనే ఉగాది పచ్చడి.
రెండు చిటికెడు చిటికెడు.
మామిడికాయ ఇవన్నీ కట్ చేసుకోవాలి మనము. ఇప్పుడు స్టార్ట్ దేంతో చేస్తామమ్మా? ఇప్పుడు మనము
నేను పులుసు వేసుకుంటా, అది చింతపండు, మళ్ళీ అంటే ఈ బెల్లం, నేను రెండు వేసుకుంటా. నువ్వు అన్నీ ఇవి కొయ్యి, కట్ చేసి పెట్టినావంటే నేను చేయనికి వస్తాను.
సరే అమ్మా,
అట్లా చేయి.
అంతేనమ్మా.
మంచిగా పొందేటట్టు పెట్టు ఇట్లా.
చూడండి ఇట్లా పెట్టాలా? చూడండి ఇగో ఇట్లా మంచి సుట్ట కుదురు లెక్క చేసి పెట్టిందమ్మ. ఎట్లా చేస్తుందో చూడండి అమ్మ. ఇంట్లో ఎవరన్నా ముత్తైదులు అందరు ఉంటే పసుబొట్టు తీసుకొని పుదియాలంటండి.
బొట్టు పెట్టుకోవాలి.
ఇట్లా ఇట్లా చేసుకోవాలండి.
తీది మూతది.
కొంచెం కుంకుమ పసుపు కుండలో వేస్తుందండి అమ్మ. మంచి ఇవన్నీ కట్ చేసుకోవాలండి మనము. అరటి పండ్లు ఇవన్నీ మన ఏవైతున్నాయో వేసేటివి మంచి కట్ చేసుకోవాలా. పచ్చడి అంటాం కానీ పచ్చడి కూడా
ఏది పని లేనిది ఏది కాదు, అన్నీ రుచిగా చేసుకుంటేనే పచ్చడి.
మనకు చేయడానికి కూడా రావాలి కదనే అది. పెద్దవాళ్ళు అయితే మంచిగా చేస్తారు, ఇప్పుడు వాళ్ళకి ఏం తెలుస్తుంది.
ఏదో పెద్దవాళ్ళ మాట మేము పాతకాలంది, ఇప్పుడేమో ఏమేమో చేస్తున్నారు.
కంకణం తయారు చేస్తుందండి అమ్మ, చూడండి.
5 రావాలా అమ్మ? 5 దారాలు తీసుకోండి, అట్లా తీసుకొని చెయ్యండి. కొత్త మామిడికాయలు సూపర్గా ఉంటాయండి నిజంగా.
ఇక ఇప్పుడు ఉగాదికి పచ్చళ్ళు.
ఇన్స్టెంట్ పచ్చళ్ళు మీకు కూడా చూపిస్తామండి మేము, బాగుంటాయి. అప్పటికప్పుడు మనకి మామిడికాయలు ఎక్కువ వచ్చినాయి అనుకోండి, స్టార్టింగ్ స్టార్టింగ్ మీరు తురుము పచ్చడి అయినా ఇన్స్టెంట్గా ముక్కల పచ్చడి అయినా సూపర్గా ఉంటాయండి నిజంగా. అప్పటికప్పుడు చేసుకుంటే చాలా బాగుంటాయి.
ఏదైనా బాగుంటుంది.
మేమేం చూపిస్తాను నేను అది పచ్చడి చాలా బాగుంటుంది. షార్ట్లలో కూడా ఉన్నాయండి చూడండి ఒకసారి మీరు. ఇన్స్టంట్ పచ్చడి ఉన్నాయి, మ్యాంగో తురుము పచ్చడి ఇవి ఉన్నాయి అందులో.
ఇప్పుడు ఉగాదికి పచ్చడి పెట్టుకుంటే ఇక సంవత్సరం అంతా ఇక మంచి మంచి తొక్కులతో అన్నాలు తినవచ్చు. వడియాలు, తొక్కు, నెయ్యి అన్నీ.
అంతే కదా. అదే అదే అదే.
వేడి వేడి అన్నం, మామిడికాయ.
వీడియోలు చూస్తున్నందుకు మీ అందరికీ thanks అండి. మీరు కామెంట్స్ చేస్తున్నందుకు thanks. మా వీడియోలు అన్నీ మంచిగా చూస్తున్నందుకు thank you అండి అందరికీ. ఇంకా మీరు ఇట్లనే మాకు ఇంకా ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మాకు మంచి సన్న ముక్కలు కట్ చేసుకోవాలండి మామిడికాయ.
ఇంకో
మీ ఇష్టం, మీరు ఎట్లనన్నా కట్ చేసుకోండి. నేనైతే సన్న ముక్కలు కట్ చేస్తున్నాను. లావైనా కట్ చేసుకోవచ్చు, సన్నమైనా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అదిగా. కొంచెం సన్నం ఉంటే బాగుంటుంది కదా, తాగుతేప్పుడు నోటికి తగిలితే బాగుంటుంది. అట్లా కట్టుకోవాలండి కంకణం. చూడండి అమ్మ అట్లా అట్లా కట్టింది చూడండి, అంతే అండి. ఇప్పుడు మనము మెయిన్ ప్రొసీజర్కి వద్దాము. పచ్చడి ఎట్లా చేయాలా,
ఇప్పుడు నేను చింతపండు అవన్నీ పిసుకుంటాను.
మంచిగా మనము వడగట్టుకోవాలండి చింతపండు రసంని. చూడండి, కొత్త చింతపండు అయితేనే బాగుంటుందండి. మనకి ఇప్పుడు కొత్తగా వస్తుంది కదా చింతపండు, అదైతేనే మంచి ఉంటుంది. మీరు పాత చింతపండు వేయొద్దండి కదమ్మా.
కొత్త చింతపండు ఇప్పుడు ఉగాదికి కొత్త చింతపండు, పాత చింతపండు అస్సలు చేయొద్దు. కొత్తగా మంచిగా తెల్లగా నీట్గా కూడా ఉంటుంది అది.
అన్నీ కొత్త కొత్తవి వేయాలండి.
పాత చింతపండు దీనికి అస్సలు వేసుకోవద్దు, పచ్చడికి బాగుండదు.
చూడండి, మంచి స్టెయినర్తోనే అమ్మ స్టెయిన్ చేసిందండి చింతపండు రసం అంతా
అంత చెత్త చెదారం లెక్క ఉంటుంది కదా చింతగింజలది.
మంచిగా మనకి. ఇదిగో చూడండి, మంచి క్లీన్గా జ్యూస్ తీసింది అమ్మ. ఇగమ్మ ఇది అడగట్టేసి,
ఇప్పుడు బెల్లం కూడా అట్నే వడగడదాం.
ఇగో ఫస్ట్ చింతపండు జ్యూస్ చేసిందండి అమ్మ.
ఇక ఇప్పుడేమో
ఇప్పుడు మళ్ళా ఇప్పుడు బెల్లము, ఇది కూడా మంచిగా
ఈ రెండు మంచిగా వేసుకొని రెండు సమానం కలుపుకోవాలి.
జ్యూస్ తీసి ఇక చూడండి, బెల్లం జ్యూస్ కూడా తీసింది అమ్మ మంచిగా. అంతా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇది కూడా మనకి మళ్ళీ ఏమన్నా డస్ట్ గిన ఉంటే వెళ్ళిపోతుంది.
ఉంటాయి ఇక చిన్న చిన్న ఏదైనా చెత్త చెదారము రాళ్ళు కూడా ఉంటాయి ఇగో.
అదే చిన్న చిన్నగా డస్ట్ లెక్క.
ఇప్పుడు కొత్త చింతపండు, కొత్త బెల్లం అన్నీ కొత్త కొత్తగా ఉంటాయి కానీ కొంచెం ఏదో ఉంటుంది అందులో.
చాలమ్మా,
చాలు.
తీసుకో. చూడండి, ఇగో అమ్మ ఇట్లా అంతా ఫస్ట్ నీట్గా జ్యూస్ తీసుకున్నదండి. ఇప్పుడు అందులో కుండలో వేస్తుందండి. ఇప్పుడు చూడండి, అంతా ఇప్పుడు అమ్మ కుండలో పోస్తున్నదండి జ్యూసు.
ఇట్లా పోసుకోవాలి మనం.
చూడండి, మళ్ళీ అంత నీట్గా ఉండాలి కదండి. దీంతో పోస్తే మళ్ళీ అంతా పడుతుంది కదా. చూడండి, అట్లా వేసుకోవాలండి. మీరు ఎట్లనైనా వేయండి, మీ ఇష్టము. అంతే, మనం వేసేది చూస్తున్నాం అంతే.
ఎవరిష్టం వాళ్ళది, మనం చేసేది చేస్తూ పెడతాం. చెయ్యండి మీరు కూడా.
కొంచెం నీట్గా చేసుకుంటే బాగుంటుందండి. లేకపోతే ఇప్పుడు మనం వేస్తే మళ్ళీ అంత పడి అంత ఎట్లా బాగోదు.
పూదిచ్చినాక నీట్గా పెట్టుకుంటేనే అది నీట్గా కనబడుతుంది కదా. ఆమె కూడా దేవుడే కదా, గౌరమ్మ తల్లే కదా.
పోయాలి ఇప్పుడు.
పోయి పోయి
చూడండి, ఇప్పుడు మనకి ఈడికొచ్చింది. మనం వేసే అవన్నీ వేసే వరకు ఫుల్ అయిపోతుందండి మనకి. ఇప్పుడు అమ్మ చూపిస్తుంది చూడండి ఇవన్నీ. ఇగో చూడండి, మామిడికాయలు, వేప పువ్వు, పుట్నాల పప్పు, గసాల, ఉప్పు, కారము. ఏయమ్మా చూడండి, మామిడికాయ ముక్కలు వేస్తుందమ్మ. ఇవన్నీ వేసేసాయమ్మ ఇంకా
వేస్తాను అదే
మొత్తం. పచ్చడి టెక్స్చర్ వచ్చేసిందమ్మా అప్పుడే.
వస్తుంది మరి పచ్చడిది మంచిగా నీట్గా కనబడుతుంది.
ఇగో అరటి పండ్లు. పచ్చడి రెడీ అయిపోయిందండి. Super super tasty tasty traditional Telangana style పచ్చడి రెడీ అయిపోయింది. మన తెలంగాణలో పచ్చడి ఫేమస్ కదండి, మీ అందరికీ తెలుసు కదా. ఇదే ఉగాది పచ్చడి, అన్నీ కలిస్తేనే ఉగాది పచ్చడి.
తీపి
ఇట్లనే చేసుకుంటే తాగినా నీట్గా తాగబుద్ధి అవుతుంది మనకు, మంచిగా తాగాలనిపిస్తుంది అన్నీ.
కాదమ్మా, చేదున్నది, వగరున్నది, తీపి ఉన్నది, పులుపు ఉన్నది, అన్నీ కలిస్తేనే ఉగాది పచ్చడి అండి.
ఉండేది పులుపు అన్నీ కలుస్తుంది కదా, అది ఉగాది పచ్చడి అంటారు.
మన ఇంట్లో కూడా అన్నీ కలుస్తూనే సంతోషము, దుఃఖము, అన్ని కోపము, అన్నీ ఎన్ని కలిస్తే అన్నీ కలిపి ఉగాది పచ్చడి అండి మనకి.
సంవత్సరం అంతా సంతోషంగా, అందుకని పచ్చడి చేసుకుంటాం మనం.
అన్నీ కలిస్తేనే పచ్చడి, అన్నీ కలిస్తేనే ఫ్యామిలీ. అంతే అండి, మన ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. మనం ఈ పచ్చడి తీసుకున్నాక మన పక్కింటి వాళ్ళకి అందరికీ పచ్చడి మనం ఇస్తే మనకు కూడా మా అందరి ఆశీర్వాదాలు మనకు కూడా వస్తాయండి. అంతే అండి, అంతే అండి, మన పచ్చడి రెడీ అయిపోయింది. మనము ఎందుకు మేము ఇంత జల్దీ మీకు చూపించినామనంటే మీరు కంపల్సరీ మీరు కూడా చేసుకుంటారండి. రాని వాళ్ళు కూడా ఉంటారు, వచ్చిన వాళ్ళు చాలా ఉంటారు. ఇంట్లో పెద్ద మనుషులు ఉంటే కంపల్సరీ అందరికి వస్తుందండి. ఇంట్లో పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి సరిగా రాదు. అలాంటి వాళ్ళు చూసి నేర్చుకుంటారు అనేసి నేను ఈ వీడియో చేసినానండి, పచ్చడి వీడియో. అందుకే తప్పకుండా చేయండి. చేసినాక మా టేస్ట్ ఎట్లా ఉన్నది, మా తెలంగాణ టేస్ట్ మీరు కూడా మళ్ళీ నాకు కమెంట్ చేయండి, పచ్చడి ఎట్లా వచ్చింది అనేసి. అంతే అండి, మనం ఇట్లనే చేసుకోవాలి పచ్చడి. మేమైతే మీ ఇంట్లో ఇట్లనే చేసుకుంటాము. ఇంకా అందరూ ఎట్లా చేస్తారో నాకు తెలియదు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. మా ఇంట్లో చేసే పద్ధతి అయితే ఇదండి. అందుకే మీ దానికే తీసుకొని వచ్చినాయి ఈ పచ్చడిని. సూపర్ సూపర్ అవుతుంది, సూపర్ అంటే సూపర్ ఉంటుందండి నిజంగా.
ఇక కొందరు ఏం చేస్తారు, అన్ని చిక్కగా కలుపుకొని స్పూన్ తోటే తింటారు.
ఇంకా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారండి.
కానీ ఇదే మంచిది, మన ఒంటికి కూడా మంచిది తాగాలంటే.
కాదమ్మా, ఎవరింటి ఇగో కాదండి, ఎవరింటి ఆచారం వాళ్ళది అంతే.
రాని వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఎట్లా చేసుకోవాలి,
ఇప్పుడు మా ఇంట్లో ఒక రకంగా చేస్తాం, వేరే వాళ్ళ ఇంట్లో ఒక రకంగా, ఎవరింట్లో రకం వాళ్ళది, అన్ని టేస్టులు ఒకటే మరి. <laughs> అంతే కదండి, ఎవరి టేస్టులు వాళ్ళే అంతే, అంతకు మించి ఏం లేదు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా మంచిగా చేస్తారండి సూపర్గా. పెద్దవాళ్ళందరికీ బాగా వచ్చు. మనం అంటే ఇక వాళ్ళ దగ్గర చూసి నేర్చుకోవాలి అంతే. అందుకే అమ్మ ఏమన్నదంటే పచ్చడి చూపిస్తాం, అందరు నేర్చుకుంటారు, పిల్లలందరూ నేర్చుకుంటారు అని చెప్పింది. అందుకే పచ్చడి వీడియో చేసినానండి నేను. <laughs> అంతే అండి,
మంచిగా సింపుల్గా నేర్చుకోండి, నేర్చుకొని చేసుకోండి, మంచిగా ఉంటుంది.
అంతే అంతే. ఇగో చూడండి, హ్యాపీ ఉగాది అండి. పచ్చడి మీరు అందరు టేస్ట్ చేయండి, తీసుకోండి. ఇది మా ఇంటి రెసిపీ, మా ఉగాది పచ్చడి తీసుకోండి మీరు అందరూ. ఈ పచ్చడి తీసుకొని మీరు అందరూ హ్యాపీగా ఉండాలండి. <laughs> అంతే కదమ్మా.
చేసుకోండి, ఇలాగనే సంతోషంగా చేసుకోండి, సంవత్సరం అంతా సంతోషంగా ఉండండి, పిల్లలు జల్లలు అందరు బాగుండండి.
అంతే అంతే <laughs>
మేము కోరుకునేది గదే పెద్దోళ్ళం.
అంతే అండి. ఎంత చక్కనైన పచ్చడి మనము నేర్చుకోవాలండి, నేర్చుకొని చేసుకోవాలి. ఇప్పుడైతే అన్నీ మర్చిపోతున్నారండి, అట్లా కాదు, ఇట్లా నేర్చుకోండి, చెయ్యండి మీరు కూడా. ఇది ఇక్కడ పెడదామమ్మా.
పెట్టు.
అంతే అండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం ఎట్లా ఉన్నదో. ముఖ్యంగా చెప్పాలంటే మీ అందరికీ ఇంతసేపు నా వీడియో చూసినందుకు కూడా మీకు thank you అండి. మా వీడియోలన్నీ మీరు చూస్తున్నందుకు thanks అండి. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని అందరికీ షేర్ చేయండి మా వీడియోలన్నీ. ఎందుకంటే మేము చేసే వీడియోలన్నీ కూడా మీరు అందరు నేర్చుకుంటారు, బాగుంటాయి ఈ వీడియోలు అనేసి మీ దానికే తీసుకొని వస్తున్నామండి. అంతకుమించి ఏం లేదు. ఇంకా మీరు చూడండి, తప్పకుండా మీరు చేయాలండి. అంతే. సగం సగం వీడియోలు చూసుకుంటా మీరు చేస్తే మీకు అసలు అర్థం కాదండి మేము ఏం వేస్తున్నాం, మధ్యలో అవి మిస్ అయిపోతాయి.
అదే మొత్తం చూడండి.
అట్లా అందు గురించి నాకు కామెంట్స్ వచ్చినాయండి, చాలా కామెంట్స్ వచ్చినాయి. కొన్ని రెసిపీలు కూడా అడిగారు. మీరు అడిగిన అందరి రెసిపీలు నేను తప్పకుండా చేస్తానండి.
మేము చేస్తాం.
ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది నేను రెసిపీలు అన్నీ నేను చేస్తాను. అన్ని కామెంట్స్ చేసిన వాళ్ళందరికీ thank you అండి. అంతే అండి. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దామమ్మా పచ్చడి.
అలాగనే చేసుకోండి మీరు కూడా, బాగుంటుంది. పచ్చడి చేసుకొని మంచిగా సంవత్సరం అంతా సంతోషంగా.
అండి కలర్ఫుల్ పచ్చడి చూసిరండి, ఇట్లా ఉంటుందండి. టేస్ట్ చేస్తున్నా అండి. ఫస్ట్ మీరు చేయండి. ఏం చేద్దామండి, ఫోన్లో నుండే కదండి తీసుకుంటున్నామండి.
మీరు అక్కడ మేము ఇక్కడ.
అదే టేస్ట్ చేద్దాం. చేయమను ఫస్ట్, అమ్మో పెద్దవాళ్ళు ఫస్ట్.
భలే బాగుంది. తీపి పులుపు అన్నీ సమానం.
అంతే అండి. తప్పకుండా మా వీడియోలు చూడండి అండి. బాయ్ అండి.
బాయ్.
బాయ్.